నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండల్ మోతేలో పంట పొలాల్లో గత వారం రోజుల కింద వైరు దిగితే లైన్ మ్యాన్కు ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా అని అంటుండు కానీ వస్తలేడు అని వాపోతున్న రైతు. ఇకనైనా మా సమస్యను తీర్చాలని కోరుతున్నాను.
నేను కుక్కరకుంట గ్రామానికి చెందినవాడిని. ఇప్పుడు వచ్చేసి ఉన్న లొకేషన్ అయితే రుద్రారం సబ్ స్టేషన్ మోతే లైన్మెన్కి సంబంధించిన ఏరియా. ఈ వచ్చేసి ఈ వైర్ దిగి మూడు రోజులు అవుతుంది. మేము లైన్మెన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదు. ఈ ఇప్పుడు వచ్చేసిన సీజన్ అయితే నాట్లు వేసుకోవడానికి అనుకూలమైన సీజన్. మేము పొలాలన్నీ దున్నుకొని రెడీగా ఉన్నాం. ఈ కరెంటు లేక గత మూడు రోజుల నుంచి పిచ్చోల లెక్క చూస్తున్నాం. దీనికి ఎలాంటి గవర్నమెంట్ అధికారి కానీ ఈ విద్యుత్ శాఖకు చెందిన అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఏమన్నంటే వస్తాం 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 అంటున్నారు తప్పించి రావడానికైతే ఎవరు రా ముందుకు రాలే. మొన్న ఒక రోజు ఈ వైర్ తెగిపోయిందని చెప్పిన రోజు అయితే దగ్గరకు వచ్చి పక్కనే ఉన్న దాని నుండి డిస్కనెక్ట్ కొట్టి వెళ్ళారు. ఆ డిస్కనెక్ట్ని కొట్టినంత సేపట్లో ఈ వైర్ కనెక్షన్ కొట్టచ్చు. ఒక ఒకే ఒకే ఒక వైరు. దీనికి ఇది ఇది దిగిపోవడానికి కారణం కూడా ఉంది. ఈ పక్కన ఉన్న ఈ వైర్లు టైట్ అవ్వడం కానీ, ఈ పోల్ అంగిపోవడం కానీ, మేము ఈ లైన్మెన్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా అతను ఎప్పుడూ స్పందించడం లేదు. మేము రెండుసార్లు జేసీబీ తీసుకొచ్చి లైన్మెన్ గారికి ఫోన్ చేసినాం. ఏమనంటే మేము మీటింగ్లో ఉన్నాం, మాకు ఇప్పుడు రావడానికి వీలు కాదు అని చెప్పడమే తప్పించి దగ్గరకు వచ్చి ఏమైంది ఏం పోయింది అని పట్టించుకున్న సందర్భాలు అయితే ఎప్పుడు లేవు. ఒకసారి పాడుకుందాం బెండ్ అనే పోల్ కాడ. ఇది చూడండి, ఈ పోల్ని చూస్తే మీకు రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మీకు అర్థమవుతుంది. దీని విషయంలో లైన్ మ్యాన్ గారి కంప్లైంట్ ఇచ్చినాం, ఏఈ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, డీజీ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకున్న నాదులే లేడు. జేసీబీ స్పెషల్గా పిలిపించి కూడా మేము మా రైతుల డబ్బులతోటి పిలిపించి సెట్ చేద్దామన్నా కానీ లైన్ మ్యాన్ గారు రావడం లేదు, దీన్ని పట్టించుకోవడం లేదు. దయచేసి ఎవరైనా అధికారులు దీనికి స్పందించి రైతుల యొక్క బాధలు అర్థం చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాం.